నమస్కారములు. ముఖ్యంగా 2 రోజుల ముందు ఒక దుర్ఘటన రాయచోటి పట్టణంలో జరిగినది. దానికి సంబంధించి కొన్ని విషయాలు తెలియపరచాలని పత్రికాముఖంగా తెలియపరుస్తున్నాను. వీరభద్రస్వామి పార్వేటి ఉత్సవాలు ఇవి పురాతనంగా జరిగే ఉత్సవాలు. ఈ ఉత్సవాల్లో ఈ పల్లకి పోయేది కూడా ఎక్కువగా ముస్లింలు ఉన్న దుకాణాల గుండానే ఈ పల్లకి కూడా పోతుంది. ఎప్పుడు కూడా ముస్లింలు ఎంతో గౌరవంతో పల్లకిని పోయే విధంగా సహకరిస్తూ వస్తున్నారు. ఇటువంటి సంఘటన ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు. ముస్లింలు హిందువుల మనోభావాలను ఎప్పుడూ దెబ్బతీయలేదు. అలాగే హిందూ సోదరులు కూడా రాయచోటి పట్టణంలో ముస్లింల మనోభావాలు దెబ్బతీయకుండా ఒకరికొకరు హిందూ ముస్లిం భాయి భాయి అని చెప్పి ఇరువురు కూడా ఇక్కడ ఉన్నాము. ఈ పార్వేటి పల్లకి కూడా పారామండపం దగ్గర, అక్కడ కూడా ఆ పారామండపం దగ్గర కూడా అక్కడ మన ముస్లిం సహోదరులు అక్కడ మండపానికి సున్నం కూడా కొట్టడం జరుగుతుంది. మరి దాని చుట్టూ ఉన్నవారు కూడా అంతా ముస్లిం సోదరులు నివాసాలు ఉన్నారు. మరియు వారు ఈ పార్వేటి పల్లకి అక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తాదులకు ఎన్నో సంవత్సరాల నుండి ముస్లిం సహోదరులు వారికి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కీర్తిశేషులు మరి షౌకత్ వారి కుటుంబము ఎన్నో సంవత్సరాల నుండి అక్కడ ఈ పార్వేటి పల్లకి తో వచ్చిన భక్తాదులకు వారు భోజన సదుపాయాలు కల్పిస్తూనే వస్తున్నారు. మరియు నిన్నటి జరిగిన సంఘటన తరువాత కూడా వారే అక్కడ ముందుకు వచ్చి మరి వచ్చిన భక్తాదులకు మరి భోజన సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ విధంగా రాయచోటి పట్టణంలో హిందూ ముస్లిం సహోదరులు ఎంతో సాదరభావంగా కలిసి మెలిసి ఇక్కడ ఉంటున్నాము. మా పండగలకు వాళ్ళు వెళ్తున్నారు ఇళ్ళ వద్దకు మరి భోజనాలకు పిలిస్తే, వారి పండగలకు మేము వెళ్తున్నాము. ఇంతటి సోదర భావంగా ఇక్కడ మెలుగుతున్నాము. కొంతమంది దుష్ట శక్తులు కుట్రలు కుయుక్తులు పన్ని మరి ఇక్కడ వారు మటుకు ఎటువంటి పరిస్థితుల్లో కారు. బయట నుండి వచ్చిన కొంతమంది వ్యక్తులు మరి పార్వేటు పల్లకి వెనక భాగంలో ఉండి ఇటువంటి ఘటనలు చేయడం జరిగింది. ఎస్పీ గారికి మా యొక్క విన్నపం ఏమిటంటే, దయచేసి సార్, రాయచోటి చాలా ప్రశాంతకరమైన ఊరు. ఇక్కడ ఎటువంటి ఘటనలు ఇంతవరకు కూడా, అంటే దేవాదాయకు సంబంధించి విషయంలో అయితేనేమి, మరి మసీదులకు సంబంధించిన విషయాల్లో అయితేనేమి, ఇటువంటి ఘటనలు ఎప్పుడు కూడా పునరావృతం కాలేదు. మరి ఇప్పుడు ఎందుకు అవుతున్నాయనేది ఒక్కసారి గమనించి, దీని వెనుక ఎవరు కుట్ర పన్నుతున్నారో మరి వారిని బయటకు తీసి వారిని శిక్షించాలని చెప్పి ఎస్పీ గారికి మేము విన్నవించుకుంటున్నాము. మరి అలాగే మా యొక్క గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, కొంతమంది సోషల్ మీడియాలో మరి ఆయన పైన కూడా బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఒక్కటే ఒక్కటి తెలియపరుస్తున్నాను, మంత్రి గారు ఎప్పటికీ ముస్లింలు బాగుండాలి, ముస్లింలు అభివృద్ధి చెందాలి. ఎందుకంటే వారి నాన్నగారి యొక్క, నాగిరెడ్డి గారి యొక్క ఆకాంక్ష కూడా ఎక్కువ అదే. వారి నాన్నగారు నాగిరెడ్డి గారు కూడా ముస్లింల పట్ల ఎంతో ప్రేమతో మెలిగారు. ముస్లింల పని ఏ కష్టం వచ్చినా కూడా వారు చూస్తూ వెళ్ళారు. అదేవిధంగా రామ్ ప్రసాద్ రెడ్డి గారిలో కూడా అదే భావన, ముస్లింల పైన ప్రేమ అన్నీ ఉన్నాయి. అంటే మొన్నటి దినాన కూడా ఒక ఘటన చోటు చేసుకున్నది. అప్పుడు కూడా ఆయన ఎంతో ముస్లింల పైన ఒక కేసు కూడా పెట్టకూడదు, ఇది రాయచోటి ప్రశాంతంగా ఉండాలి అని ఒక మంచి దృక్పథంతో ఆయన ఎస్పీ గారికి విన్నవించి కేసులు లేకుండా చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఎస్పీ గారికి ఆయన విన్నవించుకుంటున్నారు, సార్, రాయచోట్లో అంతా నేను ఎలాగైనా ఈ సమస్య మేమే పరిష్కరించుకుంటాము, దయచేసి మీరు కేసులు పెట్టవద్దండి అని చెప్పి ఎస్పీ గారికి కూడా ఆయన విన్నవించుకుంటున్నారు. కాబట్టి నా యొక్క విన్నపం కూడా ఎస్పీ గారికి, దయచేసి మీరు ఒక మానవతా దృక్పథంగా ఇవి దీంట్లో అమాయకులు బలి అవుతున్నారు. ఇప్పుడు మొన్న కేసుల్లో ఉన్నవారు కూడా వారికి అభం శుభం తెలియదు, వారికి ఎటువంటి తెలియదు, వాళ్ళు చదువుకుంటున్నారు పిల్లవాళ్ళు. వారి గురించి ఆలోచించి, వారి భవిష్యత్తు గురించి ఆలోచించి, ఒక పక్క హిందువులైతేనేమి ముస్లింలైతేనేమి ఇరు వర్గాల్లో కూడా ఉన్న వారిపై ఉన్న కేసులను మీరు తీసివేస్తారని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మా మైనారిటీ నాయకులందరూ తెలియజేస్తున్నాము. ఇంకొక విషయము, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే అయిన వెంటనే ఆయన ఫస్ట్ ఆయన ఇక్కడ షాదీఖానా విషయము, ఎందుకంటే ముస్లింలకు షాదీఖానా, ఇప్పుడున్న షాదీఖానా సక్రమంగా లేదు, పెళ్ళిళ్ళు జరగాలంటే కూడా కష్టంగా ఉన్నది అని ఆలోచించి ఆయనే స్వయాన వెళ్ళి మరి ఎంఆర్ఓ గారిని పిలిపించి దాదాపు 1.5 ఎకరా షాదీఖానా స్థలం కూడా ముస్లింల కొరకు కేటాయించడం జరిగింది. తొందరలో అవి కూడా పనులు ప్రారంభమవుతాయి. ఇప్పుడున్న షాదీఖానా కూడా కింద.